గత ఐదేళ్ల పాటు రాష్ట్రం ఆర్థికంగా ఎంత నష్టపోయిందో మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి లేక కేవలం అప్పుల మీదే రాష్ట్రాన్ని నడపాల్సిన పరిస్థితి. దాని ప్రభావమే దాదాపుగా పది నుంచి పదకొండు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి అప్పు. అయితే ఎందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇంత భారీ స్థాయిలో అప్పు చేయాల్సి వస్తుందంటే చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు, ఆదాయం అనేది సృష్టించి నువ్వు పంచితే దానివల్ల నీకు అప్పు ఉండదు. సో మనం సృష్టించుకుంటాం, సృష్టించిన దాన్నే ప్రజలకు పంచుతాం. కానీ మనం ఆదాయం సృష్టించకుండా ఒక పక్క దోచుకుంటూ మరో పక్క ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఉన్న మార్గం ఏంటి? అప్పులు లేదా ఉన్న ఆస్తులను తాకట్టు పెట్టడం. జగన్మోహన్ రెడ్డి రెండు ప్రయోగాలు చేశాడు. ఆస్తుల్ని తాకట్టు పెట్టాడు, ఆస్తుల్ని అమ్మే ప్రయత్నం చేశాడు, అలాగే అప్పులు కూడా తీసుకొచ్చాడు. అయితే అలాంటి పరిస్థితి నుంచి ఒక రకంగా చంద్రబాబు గారు గత ఎన్నికల సమయంలో కూడా చెప్పారు, మీకు గుర్తుందో లేదో, ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెంటిలేటర్ మీద ఉంది, జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు కన్నా మనం దించకపోతే ఇక రాష్ట్రం తేరుకునే పరిస్థితి, వెంటిలేటర్ మీద అంటే మనకు తెలుసు కదా, సో చివరి స్టేజ్ మీద ఉన్నట్టుగా మనం ఫీల్ అవ్వాలి ఒక రకంగా. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు గారి మాటలను నమ్మినటువంటి ప్రజలు ఆయనకు పగ్గాలు ఇస్తే ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నారు. ఒక రకంగా ఆ విభజన వల్ల రాష్ట్రం నష్టపోయిన దానికంటే జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన వల్ల రాష్ట్రం నష్టపోయిందే ఎక్కువ. చంద్రబాబు గారు ఒక లెక్క కట్టి చెప్పారు, దాదాపుగా ఏడు లక్షల కోట్ల రూపాయల విలువైన జిఎస్టిపిని అంటే స్థూల ఉత్పత్తిని రాష్ట్రం నష్టపోయింది. ఎలా నష్టపోయిందంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలే, అభివృద్ధి చేయకపోవటం వల్ల వచ్చిన నష్టం దాదాపుగా ఏడు లక్షల కోట్లు. మీకు ఇంకొక చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు పీపీపీ ఒప్పందాలు, విద్యుత్ మీద పీపీపీ ఒప్పందాలు కుదుర్చుకున్నారు, మీ అందరికీ తెలుసు కదా. సో వాటిని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రద్దు చేశాడు. అలా రద్దు చేయటం వల్ల మన రాష్ట్రం ఒక్క యూనిట్ విద్యుత్ వాడుకోకుండానే దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. అంతర్జాతీయ వేదికల మీద తలదించుకోవాల్సి వచ్చింది. సో అలాంటివన్నీ కూడా ఈరోజు చంద్రబాబు గారు సరిచేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర జిఎస్టిపి ఏదైతే ఉందో అది దాదాపుగా పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతంగా ఉంది. ఇదే సమయంలో జాతీయ స్థాయిలో అభివృద్ధిని కనుక మనం చూసుకుంటే ఎనిమిది పాయింట్ ఏడు శాతం, అంటే జాతీయ అభివృద్ధితో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ వేగంగా ముందుకెళ్తుంది. ఇది అంటే చంద్రబాబు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు. సో ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ప్రతి సంవత్సరం ఎంత గ్రోత్తో అభివృద్ధి సాధించాలి అనేది ఇప్పటికే చంద్రబాబు గారి దగ్గర ఒక డాక్యుమెంట్ కూడా సిద్ధంగా ఉంది. దానికి అనుగుణంగానే అభివృద్ధిని కొంచెం కొంచెం పెంచుకుంటూ పోతున్నారు. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి ఈ ఏదైతే ఈ అభివృద్ధి ఉందో పదకొండు పాయింట్ రెండు శాతం ఉందో దాన్ని పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి శాతానికి పెంచాలనే ఆ లక్ష్యాన్ని కూడా చంద్రబాబు గారు నిర్ణయించుకున్నారు. ఇక్కడ చంద్రబాబు గారి గొప్పతనం ఏంటంటే ప్రతి రంగాన్ని విడివిడిగా అభివృద్ధి చేసే ప్రయత్నం చేయటం. ఓవరాల్గా ఇవన్నీ కలిసినప్పుడే దాని ఫలితం అనేది మనకు కనపడుతుంది. ఒక ఆక్వా రంగం కావచ్చు, అగ్రికల్చర్ రంగం కావచ్చు, సేవా రంగం కావచ్చు, ఇలా ప్రతి రంగాన్ని, పారిశ్రామిక రంగం కావచ్చు, ప్రతి రంగాన్ని చంద్రబాబు గారు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ ప్రతి రంగంలో కూడా ఒక టార్గెటెడ్ అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని అప్పుడు అధికారుల చేత కావచ్చు, నాయకుల చేత కావచ్చు, కూర్చుని, అంటే చిన్నపిల్లలకి బెత్తం పట్టుకునే ఉపాధ్యాయుడు పాఠం ఎలా చెప్తాడో చంద్రబాబు గారు ఒక లక్ష్యాన్ని నిర్దేశించి ఆ లక్ష్యానికి అనుగుణంగా అందరితోనూ ఆ పనులు చేస్తున్నారు. దాని ఫలితమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ జిఎస్టిపి అంటే స్థూలోత్పత్తి అంటాం మనం. సో అంటే మనకు అర్థం అవ్వాలంటే అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ ఈరోజు అభివృద్ధిలో దేశం కంటే కూడా ఆ ముందెళ్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది. ముందుగా ఆ రాష్ట్రం ఎలా డెవలప్ చెందిందో చూసి జగన్మోహన్ రెడ్డి వల్ల ఎలా నష్టపోయాము రెండు కూడా చూద్దాం. మన జిఎస్డిపి బేస్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండవ త్రైమాసికంలో పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతం వృద్ధి, జాతీయ సగటు ఎనిమిది పాయింట్ ఏడు శాతం కంటే ఇది అధికం. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయి. ఈ ఏడాది పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి శాతం వృద్ధి రేటు లక్ష్యం. అంటే ఇంకా డిసెంబర్ నాటికి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి ఆ లక్ష్యాన్ని అయితే పెట్టుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తి, దీన్నే మనం జిఎస్డిపి అంటాం. సో దీనిలో వృద్ధి రేటు బాగుందని చంద్రబాబు పేర్కొన్నారు. ఈ ఆర్థిక సంవత్సరం రెండవ త్రైమాసికం అంటే జులై నుంచి సెప్టెంబర్లో ఏపీ జిఎస్డిపి వృద్ధి అంచనాలు పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతంగా నమోదయ్యాయని, జాతీయ స్థాయి వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఏడు శాతమేనని చెప్పారు. స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కు అనుగుణంగా ఈ ఆర్థిక సంవత్సరంలో పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఆ వృద్ధి రేటు సాధిస్తామని ప్రకటించారంటే నేను ఇందాకే చెప్పా, ఏదైతే Swarnandhra vision twenty forty seven ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి, ఆ ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థకు మనం చేరాలి అంటే ఆ ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళాలి. ఏదో ఒక మాట చెప్పేసి మనం ఇక్కడ తిని కూర్చుంటే జరగదు. సో దాని ప్రకారం ఈ ఏడాది పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఈ ఏడాది చివరికి సాధించాలి. ఆల్రెడీ ఇప్పుడు మన మన వృద్ధి ఎంత ఉంది? పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతం ఉంది. సో పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి శాతానికి పెంచడం అనేది పెద్ద కష్టం కాదు. సో చంద్రబాబు గారు అదే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఇందుకోసం రంగాల వారీగా ప్రత్యేక వ్యూహాలతో ముందుకు వెళుతున్నారు. జిఎస్డిపి పెరిగితే ప్రజల జీవన ప్రమాణం మెరుగుపడతాయని, తలసరి ఆదాయంతో పాటు కొనుగోలు శక్తి కూడా పెరుగుతుందని వివరించారు. సచివాలయంలో ఆయన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఏ ఏ రంగాల్లో ఎంత వచ్చింది అనేది కూడా చెప్పారు. అభివృద్ధిలో కూడా మూడు రకాలు ఉంటాయి. ఒకటి స్వల్పకాలిక అభివృద్ధి, రెండు మధ్యకాలిక అభివృద్ధి, మూడు దీర్ఘకాలిక అభివృద్ధి. సో అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కొన్ని స్వల్పకాలిక లక్ష్యాలు పెట్టుకుంటారు, కొన్ని దీర్ఘకాలిక లక్ష్యాలు పెట్టుకుంటారు. సో ఇలా చంద్రబాబు గారు అయితే చర్యలు చేపట్టారు. ఆక్వా రంగానికి యూనిట్కి రూపన్నర చొప్పున విద్యుత్కి విద్యుత్ అందిస్తూ పంట ఉత్పత్తులను కూడా కొనుగోలు చేశారని చెప్పారు. రైతులను కూడా ఆదుకున్నామన్నారు. ఇదే సమయంలో రోడ్లు, పోర్టులు, జల వనరులు తదితర రంగాల్లో కూడా వ్యయం అంటే వాటికి పెట్టుబడి పెంచారు. తర్వాత దాని ఫలితాలు ఉంటాయి. ఏదైనా ముందు పెట్టుబడి పెడితేనే తర్వాత ఫలితాలు వస్తాయి. పెట్టుబడులను కూడా ప్రోత్సహిస్తున్నాం. దాదాపుగా పదమూడు పాయింట్ రెండు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఆల్రెడీ ఇప్పటికే ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్లు ఆమోదించారు. దీనివల్ల దాదాపుగా ఏడు పాయింట్ ఆరు రెండు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. ఇక విద్యారంగాన్ని కూడా సమూలంగా మార్చే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఇక అన్నిటికీ మించి పారిశ్రామిక రంగంలో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక రంగంలో వృద్ధి రేటు ఎనభై ఆరు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, అంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది పన్నెండు పాయింట్ రెండు శాతం వృద్ధి రేటు నమోదైంది. అలాగే మైనింగు క్వారీయింగ్లో కూడా పద్దెనిమిది పాయింట్ నాలుగు మూడు శాతం వృద్ధి ఉంది. రోడ్డు మెటల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు ఒక్క శాతం వృద్ధి అయితే ఉంది. బ్లాక్ గ్రానైట్లో నలభై ఏడు పాయింట్ ఆరు శాతం చొప్పున వృద్ధి అయితే నమోదు చేసే. ఇక విద్యుత్ ఉత్పత్తి పంతొమ్మిది పాయింట్ పన్నెండు శాతం పెరిగి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మిలియన్ యూనిట్లకైతే చేరిందని చెప్పి ఇలా ప్రతి ఆ రంగాన్ని కూడా ఇలా చంద్రబాబు గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది అనేది స్పష్టంగా అయితే ఆ తేడానైతే చెప్పారు. పద్దెనిమిది నెలల కష్టంతో ఆర్థికానికి ఊపిరి పోసాం. వైకాపా విధ్వంసంతో ఏడు లక్షల కోట్ల స్థూల ఉత్పత్తి నష్టం, అదే ఇందా చెప్పింది జిఎస్డిపి. సో కోలుకోవడానికి అహర్నిశలు శ్రమిస్తున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు అని చెప్పి ఒకటైతే వచ్చింది. వాస్తవానికి అంటే పూర్తి స్థాయిలో దెబ్బతిన్న రాష్ట్రాన్ని, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయిన రాష్ట్రాన్ని ఒడ్డుకు తేవడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఆల్రెడీ బొటాబొటీలుగా అప్పులతో సంబంధం లేకుండా వచ్చే ఆదాయానికి పెట్టే ఖర్చుకి సరిసమానంగా కొద్దిగా ఏదో అటు ఇటుగా ముందు వెళ్ళగలిగితే ఓకే. కానీ జగన్మోహన్ రెడ్డి అధిక వడ్డీకి అప్పులు తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకనంటే బ్రాండ్ విలువ పడిపోయింది. ఏపీ బ్రాండ్ విలువ పడిపోవడం వల్ల బ్యాంకుల వద్ద అధిక వడ్డీకి అప్పు తీసుకురావాల్సింది. అదే మనం మనం పెట్టే పెట్టుబడిగానే సరైన వాటి మీద పెట్టి రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని బ్యాంకులు భావిస్తే తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తాయి. కానీ మనం పెట్టే పెట్టుబడి మొత్తం పప్పు బెల్లాల్లా పంచడానికే తప్ప అభివృద్ధికి పెట్టట్లేదు. అభివృద్ధి అనేది ఏమీ జరగదు. రేపు పొద్దున్న రెవెన్యూ జనరేట్ చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు మనం చేయట్లేదు అనుకో, బ్యాంకులు కూడా ఇవ్వడానికి సంకోచిస్తాయి. వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు ఏంటంటే అధిక వడ్డీకి డబ్బులు ఇస్తాయి. ఇదే మాట చంద్రబాబు గారు కూడా చెప్పారు. అది కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ రంగాల వారీగా అభివృద్ధిని చూస్తే మనం వ్యవసాయ రంగంలో పది పాయింట్ ఏడు సున్నా శాతం వృద్ధి సాధించాం. ఇదే ఇది జాతీయ స్థాయిలో బాగా తక్కువ ఉంది, ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే ఉంది. ఇక పరిశ్రమల రంగంలో కనుక మనం చూసుకుంటే పన్నెండు పాయింట్ రెండు శాతం వృద్ధి సాధించాం. ఇది కూడా జాతీయ సగటు ఎనిమిది పాయింట్ ఐదే ఉంది. ఇక సేవల రంగంలో పదకొండు పాయింట్ మూడు సున్నా శాతం వృద్ధి సాధించాం. ఇది జాతీయ స్థాయిలో పది పాయింట్ ఆరుగా ఉంది. ఇక జీవీఏ ఇందులో వృద్ధి రేటు మనం పదకొండు పాయింట్ మూడు సున్నా సాధిస్తే ఇది జాతీయ స్థాయిలో ఎనిమిది పాయింట్ ఏడుగా ఉంది. ఓవరాల్గా ఆ జిఎస్టిపి పదకొండు పాయింట్ ఇరవై ఎనిమిది శాతంగా ఉంటే ఇది జాతీయ స్థాయిలో ఎనిమిది పాయింట్ ఏడు శాతంగా ఉందంటే మనం ఏ రంగంలో చూసినా జాతీయ సగటు కంటే ఆంధ్రప్రదేశ్ మెరుగైన స్థానంలో ఉంది అనేది ఈ గుణాంకాల ద్వారా మనకు అర్థమైతే అర్థమవుతుంది. దీనికి సంబంధించి జగన్ విధ్వంసం కూడా ఒకసారి చూద్దాం. ఏడేళ్లలో ఏడు లక్షల కోట్ల జిఎస్టిపి నష్టం, ఏపీని దెబ్బతీసిన వైసీపీ విధ్వంసక పాలన, విభజన కంటే ఆ పార్టీతోనే ఎక్కువ నష్టపోయాం, పీపీపీల రద్దుతో విద్యుత్ వాడుకోకుండానే తొమ్మిది వేల కోట్లు. నేను ఇందాకే చెప్పా, జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఒక తప్పుడు నిర్ణయం ఫలితమే ఈ తొమ్మిది వేల కోట్లు. ఇప్పుడు మనం ఉన్నామండి, మన ఇంటికి యూనిట్ వాడకుండా మనం బిల్లు కడతామా? కట్టం కదా, మనం వాడుకుంటేనే బిల్లు కడతాం. కానీ ఇక్కడ ఈ తొమ్మిది వేల కోట్లను ఒక్క యూనిట్ విద్యుత్ వాడుకోకుండానే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఒక తప్పుడు నిర్ణయం ఫలితం. బ్రాండ్ పోవటంతో అధిక వడ్డీలకు రుణాలు, ఇప్పుడే చెప్పింది బ్యాంకులు ఎందుకు అధిక వడ్డీకి ఆంధ్రప్రదేశ్ దేశంలో ఏ రాష్ట్రం తీసుకొని వడ్డీకి ఆంధ్రప్రదేశ్ తీసుకుంది. ఎందుకు అంత అధిక వడ్డీకి తీసుకుందంటే బ్రాండ్ విలువ పడిపోయింది. సో తప్పని పరిస్థితుల్లో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అధిక వడ్డీని డిమాండ్ చేస్తున్నారు. సో వ్యవస్థలను మేము తిరిగి గాడిలో పెడుతున్నాం. కూటమి విధానాల ఫలితమే జిఎస్టిపిలో వృద్ధి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండవ త్రైమాసికంలో పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతం వృద్ధి. ఆర్థిక సంవత్సరం చివరికి పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి వృద్ధి లక్ష్యం. ప్రతి త్రైమాసికాన్ని పర్యవేక్షిస్తున్నాం. పరిశ్రమలు, సాగు, సేవా రంగాల్లో పురోగతి గుణాంకాలు విడుదల చేసిన CM Chandrababu. సో కక్షపూరిత రాజకీయాలతో గత పాలకులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. పీపీపీఏల రద్దుతో రద్దు పీపీపీఏలను వైసీపీ రద్దు చేయడంతో ఒక్క యూనిట్ విద్యుత్ కూడా విద్యుత్ కూడా వాడుకోకుండానే రాష్ట్రం తొమ్మిది వేల కోట్లు చెల్లించాల్సి వచ్చింది. జగన్ ఐదేళ్ల పాలనలో విధ్వంసకరమైన వ్యవస్థలన్నింటినీ కూడా గాడిలో పెట్టుకుంటూ ముందుకు వెళుతున్నాం. ప్రజలపై భారం వేయకూడదనే లక్ష్యంతోనే విద్యుత్ ఛార్జీలను పెంచటం లేదు. వెంటిలేటర్పై ఉన్న రాష్ట్రాన్ని బయట పడేయగలిగాం. మరికొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాటిని కూడా త్వరలోనే అధిగమిస్తామని చెప్పి చెప్పారు. అంటే ఒక రకంగా విభజన వల్ల మనం రాష్ట్రం నష్టపోయింది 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 అనుకుంటున్నాం, కానీ దానికంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి వల్ల నష్టపోయింది. జగన్మోహన్ రెడ్డి ఈ వృద్ధి చేయకపోవటం వల్ల దాదాపుగా ఏడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ నష్టపోయిందంటే అదేమీ చిన్న ఫిగర్ కాదు. ఏడు లక్షల కోట్ల రూపాయలు అనేది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పు చేశాడు అంటే వాస్తవానికి ఇదంతా అభివృద్ధి చేసి సంపాదించాల్సినటువంటి ఆదాయం. దాన్ని జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేక ఇలా అప్పుల రూపంలో కావచ్చు, తాకట్ల రూపంలో కావచ్చు, అధిక వడ్డీలకు బ్యాంకుల నుంచి తీసుకురావడం కావచ్చు, కార్పొరేషన్ల రూపంలో కావచ్చు, మొత్తంగా రాష్ట్రాన్ని పూర్తిగా ఆ దివాళా అయితే తీయించాడు. సో ఏ రంగంలో ఎంత వృద్ధి అనేది కూడా ఒకసారి చూద్దాం. రాష్ట్ర జీవీఏ అంటే గ్రాస్ వాల్యూ ఎడిషన్ అనేది పదకొండు పాయింట్ మూడు శాతం, వ్యవసాయ రంగం పదకొండు పాయింట్ నాలుగు మూడు శాతం, హార్టికల్చర్ నాలుగు పాయింట్ మూడు ఐదు శాతం, ఫిషింగ్ అలాగే ఆక్వాకల్చర్ ఇరవై ఆరు పాయింట్ రెండు ఏడు శాతం, ఇది అధికంగా నమోదైంది. లైవ్ స్టాక్ నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం, మత్స్య దిగుబడి పదిహేడు పాయింట్ ముప్పై శాతం, ఇది కూడా బాగుంది. రొయ్యలు ఏడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం, గుడ్లు ఆరు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, మీటు అంటే మాంసం ఏడు పాయింట్ తొమ్మిది ఐదు శాతం, పాల దిగుబడి మూడు పాయింట్ ఆరు రెండు శాతం, పరిశ్రమలు మొత్తంగా కలిపి పన్నెండు పాయింట్ రెండు శాతం, తయారీ రంగం పదకొండు పాయింట్ ఆరు ఆరు శాతం, నిర్మాణ రంగం పదకొండు పాయింట్ ఎనిమిది ఒకటి శాతం, విద్యుత్ ఉత్పత్తి రంగం ఇది కూడా బాగుంది పంతొమ్మిది పాయింట్ పన్నెండు శాతం, విద్యుత్ వినియోగం నాలుగు పాయింట్ ఒకటి ఏడు శాతం, ఆతిథ్య రంగం ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతం, రవాణా గిడ్డంగులు ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం, రియల్ ఎస్టేట్ ఇది కూడా కొంచెం మెరుగుపడింది అమరావతి వచ్చిన తర్వాత పద్నాలుగు పాయింట్ మూడు ఒక శాతం. సో ఇది ఓవరాల్గా రెండవ త్రైమాసికానికి ఇప్పుడు వివిధ రంగాల్లో ఉన్నటువంటి మొత్తం అభివృద్ధి. సో ఈ మొత్తాన్ని కూడా కొంచెం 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 ఏడాది చివరికి పెంచుకుంటూ ఓవరాల్గా పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి శాతం అంటే మొత్తంగా కలిపితే పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి శాతం వృద్ధి రేటు సాధించాలనేది ఆ చంద్రబాబు గారి లక్ష్యం. మీకు జగన్మోహన్ రెడ్డి హయాంలో వృద్ధి రేటు ఎంత తగ్గింది అనేది చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ చూడొచ్చు. ఆ జిఎస్టిపి వృద్ధి అనేది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అంటే అప్పుడు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు. సో విభజించి ఆంధ్రప్రదేశ్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ విభజించబడినప్పుడు పూర్తిగా ఉద్యోగులకు శాలరీలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ విభజించబడింది. అప్పులు మొత్తం కూడా మనకే వచ్చి ఆదాయం లేని పరిస్థితి. ఎందుకంటే డెవలప్ చెందినటువంటి హైదరాబాద్ అనేది అక్కడ ఉండటంతో పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి సోర్స్ లేనటువంటి పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు గారు ఐదేళ్లలో పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం వృద్ధి రేటుని తీసుకొచ్చారు. అంటే చంద్రబాబు గారు తీసుకొచ్చిన వృద్ధి రేటుని జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? అయితే కొనసాగించాలి, పెంచకపోతే పెంచకపోయావు అయితే కొనసాగించాలి, లేదా నీ దగ్గర దమ్ముంటే పెంచాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు చూడండి, పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్య వచ్చేటప్పటికి ఇది పది పాయింట్ మూడు రెండు శాతానికి పడిపోయింది. అంటే ఆల్మోస్ట్ మూడు శాతానికి పైగా వృద్ధి రేట్ అనేది పడిపోయింది. విభజిత ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు గాడిన పెట్టినటువంటి వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి దివాళా తీయించాడు. మళ్ళీ చంద్రబాబు గారు ఈ పది పాయింట్ మూడు రెండు శాతం దగ్గర మొదలుపెట్టి తొలి ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో ఇందా మనం మాట్లాడుకుంది రెండవ త్రైమాసికం. సో ఈ తొలి ఏడాదిలో పన్నెండు పాయింట్ రెండు శాతానికి చేశారంటే ఆల్మోస్ట్ ఒకటిన్నర శాతం వృద్ధి రేటుని చంద్రబాబు గారు పెంచగలిగారు. జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలనకు అదే ఒక ఉదాహరణ. ఇక తలసరి ఆదాయాన్ని కూడా మనం ఒకసారి పరిగణలో తీసుకుంటే చంద్రబాబు గారు పద్నాలుగు పంతొమ్మిది సీఎంగా ఉన్నప్పుడు పదమూడు పాయింట్ రెండు ఒకటి శాతంగా ఉంది తలసరి ఆదాయం. జగన్మోహన్ రెడ్డి దాన్ని కొనసాగించినా బాగుండేది. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక అది దాదాపుగా తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, అంటే దాదాపుగా మూడున్నర శాతం ఇక్కడ తలసరి ఆదాయం పడిపోయింది. ఆటోమేటిక్గా ఎప్పుడైతే జిఎస్టిపి వృద్ధి రేటు పడిపోతుందో ఆటోమేటిక్గా తలసరి ఆదాయం కూడా పడిపోద్ది. సో మళ్ళీ చంద్రబాబు గారు ఈ తొమ్మిది పాయింట్ ఎనిమిది నుంచి ఇప్పుడు పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిదికి తీసుకొచ్చారు మొదటి ఏడాది, ఒకే ఏడాదిలోనే పెరిగినటువంటి వృద్ధి రేటు ఇది. సో ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. జగన్మోహన్ రెడ్డి ఇదే జగన్మోహన్ రెడ్డి పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతాన్ని కొనసాగించి ఉన్న మనకి అన్ని లక్షల కోట్లు అప్పు చేయాల్సిన పరిస్థితి ఉండేది కాదు. చంద్రబాబు గారు ఎలా లెక్క కట్టారు ఏడు లక్షల కోట్లు జిఎస్డిపి నష్టమని ఎలా లెక్క కట్టారంటే, వాస్తవానికి ఇది పెరుగుతూ ఉండాలి. జిఎస్డిపి వృద్ధి రేట్ అనేది పెరుగుతూ ఉన్న కొద్దీ మన ఆదాయం అనేది పెరుగుద్ది. సో జగన్మోహన్ రెడ్డి అలా పెంచకపోవడం వల్ల, ఉన్నది తగ్గించడం వల్ల ఈ నష్టం వచ్చింది. సో ఇది మొత్తంగా ఆ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి ఆ రాష్ట్రానికి జరిగినటువంటి నష్టం. ఏది ఏమైనా చంద్రబాబు గారి కృషితో ఒక పక్క పరిశ్రమలు, మరో పక్క అమరావతి నిర్మాణం, ఇంకో పక్క పోలవరం వంటి ప్రాజెక్టులు, అన్నిటికీ మించి ఆ రాష్ట్రాన్ని పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చేయడం కోసం చంద్రబాబు గారు తీసుకుంటున్నటువంటి చర్యలు, మరో పక్క పర్యాటక రంగాన్ని డెవలప్ చేయడం కోసం తీసుకుంటున్నటువంటి చర్యలు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఫలించాయి. చివరికి వ్యవసాయం కూడా గాడిలో పడింది. దాని ఫలితమే ఈరోజు రాష్ట్ర వృద్ధి రేటు దాదాపుగా పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతానికైతే చేరుకుంది. ఖచ్చితంగా ఈ ఏడాది చివరి నాటికి చంద్రబాబు గారు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. అదే కనుక జరిగితే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యానికి ఆంధ్రప్రదేశ్ దగ్గరగా వెళుతుందనటంలో ఎటువంటి సందేహం లేదు.